ఒక పెద్ద సింహం అడవిలోని చెట్టు క్రింద నిద్రపోతుంది. అడవి నిశ్శబ్దంగా ఉంది. ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ సింహం శరీరంపైకి ఎక్కింది. సింహం లేచి అసహనంగా చూసింది. సింహం ఎలుకను తన పెద్ద పంజాతో పట్టుకుంది. ఎలుక భయపడి, రాజా, నన్ను వదిలేయండి. ఒకరోజు నేను మీకు సహాయం చేస్తాను అని వేడుకుంది. సింహం నవ్వింది. ఇంత చిన్న ఎలుక నాకు ఏం సహాయం చేస్తుంది అనుకుంది. అయినా దయతో ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాళ్ల వలలో చిక్కుకుంది. అది గట్టిగా గర్జించింది. కాని బయటపడలేకపోయింది. అదే చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. మీరు నన్ను వదిలారు. ఇప్పుడు నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పి వలను కొరికి చించేసింది. సింహం వల నుండి బయటపడింది. సింహం ఆనందంగా ఎలుకను చూసి, చిన్నవాడైనా సహాయం పెద్దదే అవుతుంది అని అర్థం చేసుకుంది. చిన్నవాడైనా పనికొచ్చేవాడే.